దైవశక్తి అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతమును తెలియజేస్తున్నాను. పరిశుద్ధుడైనటువంటి పరలోకమందున్న తండ్రి అయిన దేవుని యొక్క మహాజ్ఞానమును ఈ కార్యక్రమం ద్వారా ప్రతి వారం క్రమం తప్పకుండా మనం నేర్చుకుంటున్నాం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అంశమును పరిశుద్ధ గ్రంథం నుండి మనము ఆలోచన చేద్దాం. మనుషులందరూ కూడా దేవుని చేత ఆశీర్వదింపబడాలని, దేవుని దీవెనలను మెండుగా పొందాలని కోరుకుంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ కోరిక ఉంటుంది. ఎవరూ శపింపబడాలని కోరుకోరు, ఎవరూ కూడా కోరి కష్టాలను కొని తెచ్చుకోరు. వారు నమ్ముతున్న దేవుడు వారిని దీవించాలని, ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. అయితే దేవుడు తన భక్తులను ఎప్పుడు దీవిస్తాడు, ఎప్పుడు ఆశీర్వదిస్తాడు? కోరుకున్నంత మాత్రాన దేవుడు మనుషులను ఆశీర్వదించాలనేటువంటి నియమం ఏం లేదు కదా. ప్రపంచంలోని మిగిలిన విశ్వాసాలలో వారి వారి దేవుళ్ళు ఆయా భక్తులను ఏ కారణము చేత ఆశీర్వదిస్తారో ఇక్కడ మనకు అప్రస్తుతం. కానీ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి దేవుని మాటలలో పరలోకమందున్న దేవుడు, మనము విశ్వసించిన దేవుడు, యేసుక్రీస్తు ప్రభువు మనకు బయలుపరిచిన దేవుడు, తండ్రి అయిన దేవుడు, ఈయన తన భక్తులను ఎప్పుడు దీవిస్తాడు, ఎప్పుడు ఆశీర్వదిస్తాడు అనేటువంటి విషయం చాలా స్పష్టముగా పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. ఈరోజు ఈ విషయాన్ని చక్కగా మనం నేర్చుకుందాం. ఎప్పుడైతే ఈ సంగతి మనకు అర్థమవుతుందో మనము ఆ విధంగా ప్రవర్తించడానికి అవకాశం ఉంటుంది. దేవుడు తప్పకుండా మనలను దీవించడానికి, ఆశీర్వదించడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ఆద్యంతం ఈ చక్కని పాఠాన్ని మీరందరూ కూడా జాగ్రత్తగా నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. తద్వారా దేవుని యొక్క దీవెనకు, ఆశీర్వాదానికి పాత్రులు కావాలని నేను ఆశిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళి అరవై ఏడవ కీర్తన మొదటి వాక్యం నుండి చూద్దాం. అరవై ఏడవ కీర్తన మొదటి వాక్యం నుండి ఏమని రాయబడింది ఇక్కడ? భూమి మీద నీ మార్గము తెలియబడునట్లును, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడునట్లును దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించునుగాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక అని ఇక్కడ వ్రాయబడింది. ఈ మాటలలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి?
ఈ మాటలలో దేవుని ఆశీర్వాదానికి మనము చేయవలసినటువంటి పని ఏమైనా వ్రాయబడిందంటే అవును, వ్రాయబడింది. దేవుని యొక్క ఆశీర్వాదానికి మనం పాత్రులు కావాలంటే మనం ఏం చేయాలి అనేటువంటి విషయం ఇక్కడ స్పష్టంగా వ్రాయబడింది. చూడండి, భూమి మీద నీ మార్గము తెలియబడునట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడునట్లును. అంటే దేవుని యొక్క వాక్యమును ప్రకటించాలి అంటే ఆయన బిడ్డలు ఆశీర్వదింపబడాలి. అర్థమవుతుందా మీకు? devuni vakyamu సమాజంలో వెదజల్లబడాలంటే, వివరించబడాలంటే, ఆయన మార్గము తెలియబడాలంటే, అన్యజనులందరిలో ఆయన రక్షణ తెలియబడాలంటే దేవుడు తన బిడ్డలను కరుణించాలి, ఆశీర్వదించాలి. లేదనుకోండి, ఒకవేళ దేవుడు తన పిల్లలను కరుణించలేదు, ఆశీర్వదించలేదు అనుకుందాం, కష్టాలలో ఉన్నారు, ఇబ్బందులలో ఉన్నారు అనుకుందాం, వారు దేవుని సేవ చేయటానికి ఇంకా కష్టమవుతుంది. ఎందుకంటే ప్రతిరోజు జానెడు పొట్టను పోషించుకోవడానికే వారికి ఇబ్బంది అవుతున్నప్పుడు, వారు బ్రతకడానికే కష్టమైపోతున్నప్పుడు దేవుని మాటలను ఇంకెలా చెప్పగలరు? కనుక దేవుడు ఈ విషయంలో కరుణ చూపిస్తాడు, ఆశీర్వాదాన్ని దయచేస్తాడు. ఎందరైతే తన బిడ్డలు దేవుని వాక్యమును ప్రకటిస్తున్నారో అట్టి వారి పట్ల దేవునికి ప్రత్యేకమైనటువంటి దృష్టి ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి దృష్టి. వీరిని నేను కరుణించాలి, వీరిని నేను కాపాడాలి, ఎందుకంటే వీరు నా కొరకు ఆలోచిస్తారు, వీరు నా కొరకు బ్రతుకుతారు, వీరు ఎల్లప్పుడూ నన్ను గూర్చి సమాజంలో ప్రకటిస్తారు, కీర్తిస్తారు, నా మార్గమును తెలియజేస్తారు, నా రక్షణను వెల్లడి చేస్తారు. కనుక వీరిని నేను కాపాడాలి అని దేవుడు ఎల్లప్పుడూ కూడా వీరికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాడు. లోకములో ఉన్నటువంటి సర్వజనులను దేవుడే కాపాడుతున్నాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. సర్వజనులకు కూడా దేవుడే ఈరోజు ఈ బ్రతుకును ఇచ్చాడు. వారందరూ కూడా ఈరోజు మెతుకులు తినగలుగుతున్నారు, జీవించగలుగుతున్నారు, వారి యొక్క ఆయుష్కాలం అంతా కూడా సంతోషించగలుగుతున్నారంటే కారణం దేవుడే. వారు దేవుణ్ణి తెలుసుకున్నా తెలుసుకోకపోయినా కారణం దేవుడే. దేవుడే వారికి ఆ బ్రతుకునిచ్చాడు. అయితే అందరికీ బ్రతుకునిచ్చినటువంటి దేవుడు ముఖ్యంగా ఇప్పుడు ఎవరిని కరుణించాలనుకుంటున్నాడు, ఎవరికి తన ఆశీర్వాదాన్ని దయచేయాలి అనుకుంటున్నాడు అనగానే, ఎవరైతే తన మార్గమును లోకములో ఉన్నటువంటి అనేక మందికి తెలియజేసేటువంటి ప్రయత్నాలలో ఉంటారో, ఎవరైతే తన రక్షణను అనేకులకు ప్రకటించేటువంటి ప్రయత్నాలలో ఉంటారో వారి పట్ల ఈయన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతాడని ఈ వాక్య భాగం ద్వారా మనం తెలుసుకోవచ్చు.
అందుచేతనే భక్తుడు ఏమని కీర్తిస్తున్నాడు దేవుణ్ణి? భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించునుగాక. దేవుడు ఇందు నిమిత్తము మమ్మును కరుణించాలి, మమ్మును ఆశీర్వదించాలి. అలాగే ఆయన తన ముఖ కాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. మేము ఎల్లప్పుడూ కూడా ఆయన ముఖ కాంతిలో ఉంటాం, అంటే ఆ వెలుగులో ఉంటాం. ఆయన ముఖం నుండి వెలువడేటువంటి ఆ కాంతి ప్రకాశంలో మేము ఉంటాం. మేము చీకటిలో ఉండేవారం కాదు అని ఇక్కడ కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. కనుక ప్రియులారా, ఈ రహస్యాన్ని మనం తీసుకోగలిగితే, అర్థం చేసుకోగలిగితే, ఆలోచించగలిగితే దేవుడు మనలను దీవించాలి, దేవుడు మనలను కరుణించాలి, ఆయన మనలను ఆశీర్వదించాలి అంటే తప్పకుండా ఆయన పనిలో మనం ఉండాలి. ఆయన మార్గము సమాజంలో తెలియబడేటట్టుగా ఆ ప్రయత్నాలలో మనం ఉండాలి. సువార్త సేవ విషయంలో మన యొక్క హస్తం ఉండాలి, మన యొక్క పాలిపంపులు ఉండాలి. అప్పుడు మనలను దేవుడు తప్పకుండా దీవిస్తాడు. ఎందుకంటే ఈ బిడ్డ నా కొరకు బ్రతుకుతున్నాడు, నేను ఈ బిడ్డకు ఆశీర్వాదాన్ని ఇవ్వాలి, దీవెననివ్వాలి అని దేవుడు తప్పకుండా తన యొక్క అనుగ్రహమును చూపిస్తాడు. అలాగే పరిశుద్ధ గ్రంథం నుండి మరొక అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని కూడా మనం చూద్దాం. ముప్పై ఒకటవ కీర్తన పదహారవ వాక్యాన్ని చూడండి. ముప్పై ఒకటవ కీర్తన పదహారవ వాక్యం ఇక్కడ ఏమని రాయబడింది? నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము. నీ సేవకుడు, దేవుని సేవకుడు అంటే ఎవరు? దేవుని వాక్యాన్ని ప్రకటించేవాడు, దేవుని రక్షణను సమాజంలో అన్యజనులందరి మధ్య వెల్లడి చేసేవాడు. చూడండి, దేవుని సేవకుడైతే ఆ సేవకుని పట్ల దేవుని యొక్క ఆలోచన ఎలా ఉంటుందో చూడండి. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము అంటే దీవెన, ఆశీర్వాదం, రక్షణ, కాపుదల ఇవన్నీ కూడా మొట్టమొదటి ఎవరికి కలుగుతాయి భూమి మీద అనగానే దేవుని పిల్లలకు, దేవుని సేవకులకు. అందుచేతనే ఎల్లప్పుడూ నేను చెబుతాను, దేవుని పనిలో ఉండండి, దేవుని సేవార్థమే బ్రతకండి. దేవుడు మిమ్మల్ని దృష్టించాలంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చుచూ మీరు మనుగడను కొనసాగించాలని ఎల్లప్పుడూ మీకు చెప్పేది ఇందుకే. మీరు అడగకపోయినా సరే దేవుడు తప్పకుండా మీ అవసరాన్ని తీరుస్తాడు. మీరు అడగకపోయినా మీ అవసరాన్ని గుర్తెరిగి ఆయన మీ అవసరాన్ని సకాలంలో తీరుస్తాడు. మీ కొరకు అన్నింటినీ సమకూడి జరిగిస్తాడు. ఎప్పుడు? మీరు ఆయన సేవలో ఉన్నప్పుడు, మీరు ఆయన సేవలో ఉన్నప్పుడు. అందుచేతనే నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుము అని ఇక్కడ కీర్తనాకారుడు దేవునిని ప్రార్థిస్తున్నాడు. తప్పకుండా ఈ విధంగా దేవుడు తన ముఖకాంతిని ప్రకాశింపజేస్తాడు, తన సేవకుని రక్షిస్తాడు.
కనుక మనం ఎల్లప్పుడూ కూడా ఆయన సేవలో ఉండాలి, ఆయన చిత్తములో మనం ఉండాలి. అలాగే పరిశుద్ధ గ్రంథంలో క్రొత్త నిబంధనకు మనం వెళ్ళగలిగితే పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మూడో వాక్యాన్ని చూడండి. ఇక్కడ కూడా ఇదే భావాన్ని తెలియజేసేటువంటి మాటలను పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడుతున్నారు. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వాక్యం, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఇంకెవరికిస్తాడు దేవుడు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు? నీకు దేవుడు ఎవరికిస్తాడు? పరలోక విషయములలో, భూ సంబంధమైనటువంటి విషయాలలో దేవుడు ఎప్పుడూ ఆదాము హవ్వలకి ప్రకృతిని అంతటిని ఇచ్చేశాడు. ఏమంటే ఆదాము హవ్వలని ఈ ప్రకృతిలో దేవుడు ప్రవేశపెట్టినప్పుడు, ఇదిగో మీరిద్దరే కదా, మీ ఇద్దరికి ఒక ఎకరం భూమి సరిపోతుంది, ఒక పది ఎకరాల భూమి సరిపోతుంది, దానిని దాటి మీరు వెళ్ళకండి, అది మీది కాదని దేవుడు ఏమన్నా అన్నాడా? ఇదిగో ఈ భూమిని మీకు ఇచ్చేస్తాను, మీరు విస్తరించండి, ఫలించండి, అభివృద్ధి నొందండి, మీ నుండి వచ్చిన వారందరూ కూడా ఈ భూమిని అనుభవించండి, ఈ భూమి మీదే అన్నాడు. మీకు ఇచ్చాను, మీరు బ్రతికున్నంత వరకు ఈ భూమిని మీకు ఇచ్చాను, నా చేతుల్లో నుండి ఇదిగో ఈ భూమిని మీకు అనుగ్రహించాను అని దేవుడు వారికి ఇవ్వలేదా? అయితే ఇప్పుడు పరలోక సంబంధమైన ఆశీర్వాదములు చాలా గొప్పవి అని మనకు అర్థమవుతుంది. భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఏమున్నాయి చెప్పండి? అవి ఎన్నికకు వచ్చేవా? అవి ఎన్నికకు వచ్చేవా? కానే కాదు. మనకు అన్న వస్త్రాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు విస్తారమైనటువంటి బంగారాలు, ఆస్తులు, మేడలు, మిద్దెలు, పొలాలు ఇవన్నీ మనకు ఎందుకు చెప్పండి? పనికిరానివి ఇవన్నీ. వాటిని ఏం చేసుకుంటాం? ఆత్మరక్షణ లేనప్పుడు ఇవన్నీ కూడా వ్యర్థమే. ఆత్మరక్షణ ముఖ్యమైనది, పరలోక సంబంధమైన ఆశీర్వాదం ముఖ్యమైనది. కనుక తన పిల్లలకు, తన సేవకులకు దేవుడు పరలోక సంబంధమైన ఆశీర్వాదాలను దయచేస్తున్నాడు. పరలోక సంబంధమైన ఆశీర్వాదం ముందు భూ సంబంధమైన ఆశీర్వాదం ఎందుకు పనిచేయదు? అంత విలువైనది పరలోక సంబంధమైన ఆశీర్వాదం. పరలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని కలిగి ఉన్నటువంటి వారి ఎదుట భూ సంబంధమైనవన్నీ కూడా సాష్టాంగపడాల్సిందే, అన్నీ సాష్టాంగపడాల్సిందే, ప్రతి పరిస్థితి అనుకూలంగా మారాల్సిందే. అంత గొప్ప అధికారం పరలోక సంబంధమైన అధికారం. దానిని మీరు పొందాలి అనుకుంటే చూడండి, మీరు ఆయనకు పిల్లలుగా బ్రతకాలి, ఆయన సేవకులుగా బ్రతకాలి. పౌలు గారు అలాగే ప్రారంభ శతాబ్దంలో శిష్యులు, విశ్వాసులు, సేవకులు వీరందరూ కూడా ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదానికి పాత్రులవుతున్నారు. అందుచేత తండ్రి అయిన దేవుణ్ణి స్తుతిస్తూ పౌలు గారు ఏమంటున్నారు చూడండి, ఆయన క్రీస్తునందు. ఇదంతా కూడా ఎలా సాధ్యమైంది?
దేవుని సేవను మనం చేయడం ఎలా సాధ్యమైంది? యేసుక్రీస్తు ప్రభువును బట్టి. అలాగే మనలను దేవుడు ఆశీర్వదించటం ఎలా సాధ్యమైంది? యేసుక్రీస్తును బట్టి. యేసుక్రీస్తు అనే మధ్యవర్తి లేకపోతే అసలు పాపము జరిగించినటువంటి మనము పవిత్రులుగా మారే అవకాశం ఉందా? మనలను దేవుడు మరలా జ్ఞాపకం చేసుకుని మనలను ఆశీర్వదించేటువంటి అవకాశం ఉందా? లేదు కదా. యేసుక్రీస్తు అనే మధ్యవర్తి అన్ని విషయములలో కూడా తప్పనిసరి. ఆయన లేనిది మనము తండ్రిని తండ్రి అని పిలవలేము, ఆయన వినడు కూడా. ప్రభువు నామముననే. అందుచేతనే మనం ప్రార్థన చేసినప్పుడు కూడా ఆ ప్రార్థన తండ్రి సన్నిధికి చేరాలంటే యేసుక్రీస్తు ప్రభువు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, అడుగుచున్నాము తండ్రి, ప్రార్థించుచున్నాము తండ్రి, మనవి చేయుచున్నాము తండ్రి అంటున్నాం. ఎవరి నామమున? ఎవరి పేరును బట్టి? ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ప్రభువు నామమును బట్టి. ఆయన లేకపోతే ఇదేది సాధ్యం కాదు. కనుక యేసుక్రీస్తు ప్రభువును బట్టి యేసుక్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఒకటి రెండు మూడు అని కాదు, ప్రతి ఇది ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ప్రియులారా, ఒక్కొక్కసారి చాలా డబ్బున్నవారు ఉంటారు, కానీ ఒకానొక పరిస్థితి వారికి చాలా అధ్వానంగా ఉంటుంది. వారికి చాలా డబ్బు ఉంది, కానీ వారు ఆ పరిస్థితి వస్తుందని ఊహించలేదు. చాలా కష్టాన్ని అనుభవిస్తూ ఉంటారు. చెప్పుకోవడానికైతే చాలా పేరుందండి, చెప్పుకోవడానికైతే చాలా పలుకుబడి ఉందండి, చాలా ధనం ఉందండి, కానీ అది ఏది ఇప్పుడు నన్ను కాపాడలేకపోతుంది అని అంటూ ఉంటారు. ఉదాహరణకి అప్పుడప్పుడు పెద్ద పెద్ద రాజకీయవేత్తలు జైలుకు పంపబడుతూ ఉంటారు. వారు చేసినటువంటి తప్పులను బట్టి కావచ్చు, లేకపోతే అభియోగింపబడినటువంటి నేరాలను బట్టి కావచ్చు. వారు అంతకుముందు చాలా పెద్ద రాజకీయవేత్త, ఒక పెద్ద హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, కొన్నాళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కావచ్చు, కొన్నాళ్ళు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కావచ్చు. వారు తదుపరి కాలంలో ఒకానొక పరిస్థితికి జైలుకు వెళ్ళిపోయారనుకోండి, ఏదైనా ఒక నేరం వారి మీద అభియోగింపబడి జైలుకు వెళ్ళిపోయారనుకోండి, జైల్లో వారికి ఒక చిన్న రూమ్ ఇస్తారు. సకల సౌకర్యాలు ఉండవు, చిన్న రూమ్ ఇస్తారు. ఆ జైలు నుండి వారు ఎలా బయటపడాలా అని ఆలోచిస్తూ ఉంటారు. లాయర్లకు కోట్ల రూపాయలు ఇస్తూ ఉంటారు, కానీ బయటకు రాలేరు. మరలా సమయం రావాలి, వారు విడుదలయ్యే సమయం మరలా ఏదో ఒకటి ఉంటుంది, అప్పుడు వారు విడుదలవుతారు. అప్పటి వరకు కూడా వారు అందులోనే ఉంటారు. చాలా బాధపడిపోతూ ఉంటారు. షుగర్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి అని గగ్గోలు పెడుతూ ఉంటారు. ఆరోగ్యం క్షీణించేస్తుంది అని గగ్గోలు పెడుతూ ఉంటారు. బరువు తగ్గిపోతున్నాను అని గగ్గోలు పెడుతూ ఉంటారు. తిండి బాగాలేదు, నిద్ర పట్టడం లేదు. చూస్తారా? అంటే ఎవరికైనా ఎటువంటి గడ్డు కాలమైనా ఎదురవ్వచ్చు, కానీ దేవుని పిల్లలు ఎప్పుడూ కూడా సంరక్షింపబడుతూ ఉంటారు. పరలోక సంబంధమైన ఆశీర్వాదం అంటే అదే.
నీ దగ్గర విస్తారమైనటువంటి ధనం లేకపోవచ్చు, ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, కానీ నీ వెనక దేవుడున్నాడు. నీ వెనక దేవుడున్నాడు. యేసుక్రీస్తు ప్రభువునందు పరలోక సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదమును దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు అనగానే అది చాలా గొప్ప ఆస్తి. ఆ మాట చాలు మనకి, ఆ ఒక్క వాక్యం చాలు మనకి. ఇక మనకి ఏమీ అక్కర్లేదు. ఆయన ప్రతి అవసరతను తీరుస్తాడు. ఏ సందర్భంలో ఏ అవసరత వస్తుందో తెలీదు. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైనప్పటికీ వాడు కూడా ఆకలి కొనేటువంటి ఒకానొక కాలం రావచ్చు, కానీ మనం ఆకలి కొనము. అందుచేతనే కీర్తనాకారుడు అంటాడు, సింహపు పిల్లలైనను లేమి గలవై ఉంటాయి, కానీ దేవుని పిల్లలు ఎప్పుడూ కూడా పస్తులతో ఉండరు, ఆకలి దప్పికలతో ఉండరు. ఆలోచిస్తున్నారా మీరు? ఎంత గొప్ప అధికారం, ఎంత గొప్ప వైభవం, ఎంత గొప్ప ఆశీర్వాదం, ఎంత గొప్ప కరుణ మీ మీద ఉండాలి అంటే మీరు చేయాల్సింది ఒక్కటే, మీరు చేయాల్సింది ఒక్కటే, దేవుని పనిని మీ భుజాల మీద వేసుకోండి. అనేక మందికి దేవుని వాక్యాన్ని చేరువ చేయాలి. సువార్త సేవా కార్యకలాపాలలో నా హస్తం ఉండాలి. నేను కూడా పాలిభాగస్థుడను కావాలి. నేను దేవుని పనిలో ఉండాలి. దేవుని కొరకే నా బ్రతుకు అని మీరు చక్కగా దేవుని సేవార్థమై ముందుకు వెళ్ళగలిగితే తప్పనిసరిగా ఈ పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదమునకు మీరు అర్హులవుతారు. క్రీస్తు ప్రభువునందు దేవుడు మిమ్మును పరలోక సంబంధమైన ఆశీర్వాదము ద్వారా కరుణిస్తాడు. కనుక మంచి నిర్ణయాలు తీసుకొని దేవుని సేవ అనగానే మీరు ఎంతో ఆసక్తితో ముందుకు రావాలని, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలని, మీరు దేవుని సేవకులుగానే బ్రతకాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, ఈ భూమి మీద మీరు మమ్మను పంపించినదే మీ పని నిమిత్తము. మేమందరము క్రీస్తు యేసునందు మీరు సృష్టించిన పనిగా ఉన్నాము. మీ పని అనగానే తండ్రి ఎంతో ఆసక్తితో మేము ముందుకు రాగలిగే గొప్ప మనస్సును ఎల్లప్పుడూ మేము కలిగి ఉండేలా మమ్మల్ని దీవించండి తండ్రి. పరలోక సంబంధమైన ఆశీర్వాదమును క్రీస్తు యేసునందు మీరు మాకు అనుగ్రహించుచు ఎటువంటి లోపము మాకు రానివ్వకుండా ప్రతి సందర్భంలో తండ్రి మేము తృప్తిగా ఉండగలుగుటకు తండ్రి మీ సహాయాన్ని మాకు తోడుగా ఉంచుతున్నారు. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. నాయన మరింత ఉత్సాహముతో మీ పనిలో మేము ముందుకు వెళ్ళగలుగుటకు మీరు అందించిన సహాయ సహకారాలను బట్టి తండ్రి నాయన మీ యందు సంతోషించుచు మిమ్మును స్తుతించుచు ఘనపరచుచు క్రీస్తు యేసు ప్రభువును అనేక మందికి ఇంకా విస్తృతముగా బలముగా వేగవంతముగా తండ్రి మేము పరిచయం చేయగలుగుటకు, ప్రకటించగలుగుటకు మాకు సహాయమును దయచేయండి. మీ పనిని ముగించుకొని ఈ శరీరమును విడిచి ఉన్నతమైన బహుమానము కొరకు ఆత్మలుగా రాగలిగేటువంటి గొప్ప అవకాశమును మేమందరము పొందగలుగుటకు మమ్మల్ని దీవించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.